తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నిరంతరం ప్రజా సమస్యల పైన పూర్వంక పంచాయతీ వ్యవహారాలపైన నిరంతరం పోరాట మనిషి ఎప్పుడు ఏ సందర్భం ఉన్న ఒక పోరాటం పటిమ కలిగిన మనిషి ఏదన్నా ఉంటే నాకు ఇది కానే కావాలని ఒక పట్టుతో నడిచే మనిషి ఈరోజు నిన్న సాయంత్రం మణిపాల హాస్పిటల్లో చనిపోయింది చాలా బాధాకరం మంచిగా మోహన్ అన్న నాకు దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరానికి ఇదే కాకుండా మోహన్ అన్న వచ్చి మా అమ్మగారి పట్టి నుంచి మా సమయం కాకుండా కాకపోతే ఒక మంచి మంచి ఈరోజు మా మధ్యలో లేదంటే చెప్పడానికి పదాలు లేవు తెలుగుదేశం పార్టీకి ఒక గట్టి మనిషి పార్టీ కోసం నిరంతరం పనిచేసేది కానీ ఇదే కాకుండా ఏ అవసరాలు ఉన్నా ఎవరికైనా ధైర్యంగా ముందుకు వచ్చి పోరాడి సాధించే మంచి లేకపోయినా అంటే చాలా బాధ్యత చెప్పడానికి పదాలు లేవు కాకపోతే చాలా బాధకరంగా ఉంది వాళ్ళ కుటుంబ సభ్యుల దేవుడు కల్పించాలి అక్కడ కూడా కానీ అన్నీ రాసి పడే అవసరం మేమంతా వాళ్ళతో ఉన్నాం తప్పకుండా ఉంటాం ఆయన మా పార్టీ కుటుంబ సభ్యులు ఆ కుటుంబం కూడా పార్టీకి సంబంధించిన అదే కాకుండా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా పరిచయం తప్పకుండా మోహన్ ఆ మోహనన్న కుటుంబాన్ని తెలుగు మోహన్ అయ్యేరు కుటుంబానికి తప్పకుండా ఆదుకుంటూ ముందుకు కలిసి నడుస్తామని చెప్పేసి